హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళి ఒక 2-3 వీడియోస్ చెక్ చేసి బాగున్నాయి అనంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇవాళ వీడియో ఏంటంటే కొత్త ఇంట్లో మనం పాలు పొంగిచ్చాం కదా, ఆ రోజు వ్లాగ్ అనమాట ఇది. నేను అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. దేవుడి ఫోటోలు అంటే అన్నీ తీసుకొని వెళ్ళట్లేదు, కొన్ని కావాల్సిన మెయిన్ ఫొటోస్ వరకు తీసుకున్నాను. ఇంకా పాలు పొంగించడానికి కావాల్సిన సామాను, పూజ చేసుకోవడానికి కొన్ని పూజ సామాగ్రి కావాలి కదండి, అవన్నీ కూడా రెడీ చేసుకుంటున్నా. ఇంకొకటి సిలిండర్ తీసుకొని వెళ్తున్నాం. ఈ స్టవ్ వచ్చేసి మనకి విడిగా నేను వీడియోస్ కోసం ఉంటుంది కదా అని చెప్పేసి స్టవ్ తీసుకున్నాను అంతకుముందే, అది తీసుకొని వెళ్తున్నా. మనం రోజు వాడే స్టవ్ ఏంటంటే సామాన్తో పాటు మూట కట్టేసి పెట్టేశాము, అందుకని చెప్పేసి ఇది విడిగా పెట్టుంది. అంటే నేను ఇదే తీసుకెళ్దాం అనుకున్నాను, అందుకని దీన్ని విడిగా పెట్టేసి రోజు వాడే పొయ్యి వరకు కట్టేశాను. దీన్ని తీసుకొని వెళ్తున్నాం. ఇల్లు ఖాళీ చేస్తున్నాము అంటే ఇంట్లో సర్దుకోవాల్సిన సామాన్ చాలా ఉంటుంది కదా, అందులోనూ మనకి ఒక 4 రోజులు ముందే తెలిసింది. అంటే మనకి 18th అలా తెలిసింది, 22nd మంచిదంట బాగుందంట అని చెప్పేసి. ఎక్కువ టైం లేదు, 4 రోజులు టైం ఉంది. ఈ 4 రోజుల్లో ఏంటంటే మనం సర్దుకోవడం అంతా అయిపోవాలి ఇంట్లో సామాను మొత్తం. ఇంకో విషయం ఏంటంటే ఫస్ట్ 2 డేస్ అసలు మనం సర్దలేదు, ఒక పక్కన పెట్టేసుకున్నాం అన్నీ ఖాళీ చేసి, అంతేగాని ప్యాకింగ్ అవ్వలేదన్నమాట. మేము ప్యాక్ చేసుకోవడానికి మా దగ్గర కవర్స్ కూడా ఏం లేవు, అందుకని చెప్పేసి ఆ 2 రోజులు అన్నీ ఒక దగ్గర తీసుకొచ్చి పెట్టుకున్నాం కానీ ప్యాక్ చేయలేదు. ఇంకా లాస్ట్ 2 డేస్ మాత్రం ఇంకా హడావిడిగా అన్నీ సర్దేసామన్నమాట. ఆ ముందు రోజు నైటే మొత్తం అన్నీ సర్దేసుకొని పెట్టుకున్నాము. అవని ఇవని సర్దుతానే ఉన్నాను కాబట్టి పొద్దున పొద్దున్నే ఈ పొంగల్కి సంబంధించినవన్నీ మళ్ళీ ఇంకొకసారి చూసుకోవాల్సి వచ్చింది. లేదంటే ఇలా నాకు పొద్దున పొద్దున్నే ఏమైనా హడావిడి పనులు ఉన్నాయి అంటే ముందు రోజు నైటే అన్ని పనులు చేసేసుకుంటాను, ఇబ్బంది లేకుండా. అస్సలు ఖాళీ లేదండి. ఆ 4 రోజులు మాత్రం అసలు ఎప్పుడెప్పుడు అయిపోయిద్దా, ఎప్పుడెప్పుడు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోతామా, ఈ సర్దుకోవడం ఈ హడావిడి అంతా ఎప్పుడెప్పుడు అయిపోయిద్ది అన్నట్టుగా ఉంది. అక్కడి నుంచి సామాన్ ఇక్కడ షిఫ్ట్ చేసుకోవడం ఒక ఎత్తు అయితే, ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నీ ఎక్కడొక్కడ సర్దుకోవాలి చూడండి, ఇది ఒక తలకాయ నొప్పి అయిపోయింది. ఒక్కదాన్నే అయిపోయాను అనమాట. బట్టల దగ్గర నుంచి పూజ గది దగ్గర నుంచి మొత్తం వంటగది అంతా ఒక్కదాన్నే సర్దుకోవాలి కాబట్టి కొంచెం విసుగొచ్చేసింది. కొంచెం ఎప్పుడెప్పుడు అయిపోయింది ఈ గోలంతా అన్నట్టుగా కూడా అనిపించింది. అంతే అండి, ఇల్లు షిఫ్ట్ అవుతున్నాము అంటే జెంట్స్ కంటే కొంచెం లేడీస్కే ఎక్కువ వర్క్ ఉంటుంది. అక్కడ అన్ని ప్యాక్ చేసుకోవడం, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ప్యాక్ చేసినవన్నీ తీసేయడం, మళ్ళీ ఎక్కడొక్కడ సర్దుకోవడం, ఇంట్లో లేడీస్కి కొంచెం ఎక్కువ వర్క్ ఉంటుంది అనమాట షిఫ్టింగ్ టైంలో.
తర్వాత అన్నీ సర్దేసుకొని కావాల్సినవన్నీ తీసుకొని పిల్లల్ని తీసుకొని బయలుదేరాము. చాలా కాన్ఫిడెంట్గా చెప్పాను కదా అన్నీ సర్దేశాను అని. పొంగల్ పెట్టాలంటే కావాల్సింది మెయిన్ బియ్యం అండి. పాల ప్యాకెట్లు ఎలాగో మనం అక్కడ తెచ్చేసుకుంటాం కదా. నేను ఆ బియ్యం పెట్టడమే మర్చిపోయాను. మా ఆయన అడుగుతున్నాడు అనమాట, బియ్యం పెట్టావా అని. అయ్యో మర్చిపోయాను అని చెప్పేసి నేను లోపలికి వెళ్ళి తెస్తానన్నాను. కానీ ఇంకా మా ఆయన ఏంటంటే కందిపప్పు కూడా కావాలి కదా, ఇంట్లో కందిపప్పు కూడా లేవు. సరే నేను షాప్కి వెళ్ళి కందిపప్పు బియ్యం రెండు తెస్తాలే, ఇంకేం వెళ్తావు లోపలికి అని చెప్పేసి వచ్చేసాము. అందులోనూ ఏంటంటే బియ్యం కూడా మేము అడుక్కెళ్ళిపోయినాయి అనమాట. చాలా చివరికి వచ్చేసినాయి. ఇంకా ఎంగిల్ చేసిన బియ్యం ఎందుకులే, నేను షాప్లో తెస్తాలే కొన్ని అని చెప్పేసి వచ్చేసామండి. ఇదే మనం ఉండబోయే హౌస్ అనమాట. నేను మొన్న హోమ్ టూర్ వీడియో చేశాను కదా, అది ఎంటీ హోమ్ టూర్ అండి. మనం ఒక్క సామాను కూడా తెచ్చుకోలేదు, జస్ట్ మనం క్లీన్ చేసుకోవడానికని వచ్చాం కదా, మీకు ఒక అప్డేట్ ఇచ్చినట్టుగా ఉంటుంది, ఇల్లు కూడా చూపించినట్టు ఉంటుంది అని చెప్పేసి తీసిన వీడియో అనమాట. మనం సామాన్ అన్నీ సర్దేసుకున్న తర్వాత ఎక్కడివక్కడ సెట్ అయిన తర్వాత మళ్ళీ హోమ్ టూర్ నేను ఎలా సర్దుకున్నాను, సర్దుకున్న తర్వాత హౌస్ ఎలా ఉంది అనేది వీడియో తీసి మళ్ళీ నేను మీకు షేర్ చేస్తాను. పిల్లలైతే మామూలుగా ఎగ్జైట్ అవ్వట్లేదు అనమాట, కొత్త ఇల్లు కొత్త ఇల్లు అని చెప్పేసి. చైత్ర అయితే ఇంక అస్సలు ఆగట్లా. కాకపోతే ఏంటంటే చెప్పాను కదా నేను మీకు, ఇక్కడ ఆ పిట్ట కూడా కొంచెం హైట్ తక్కువ ఉంది, చైత్రకి నెక్ వరకు ఏమో వస్తుంది అని చెప్పి చెప్పాను కదా, అదే చెప్తున్నాడు అనమాట మా ఆయన పిల్లలిద్దరినీ తీసుకొని వెళ్ళి ఈ చివరికి అస్సలు రావద్దు, మీరు జాగ్రత్తగా ఉండాలి, హైట్ చాలా తక్కువ ఉంది అని. నేను నెక్ వరకు వచ్చిందని చెప్తున్నాను కదా, మొన్న వీడియోలో కూడా అలానే చెప్పాను. కానీ దీనికి అసలు పొట్ట వరకే వచ్చింది, ఇంకా ఎక్కువ భయపడాల్సి వస్తుందన్నమాట. ఇదేమో ఉన్న చోట ఉండదు, ఎలా ఉంటుందో ఏందో అని చెప్పేసి చాలా భయం వేస్తుంది. ఇక్కడ ఏదో ఒకటి అడ్డం పెట్టేద్దాంలేండి, అటు అసలు వెళ్లకుండా పిల్లలు అటువైపు ఏదో ఒకటి అడ్డం పెట్టేస్తే ఇంకా వెళ్లకుండా ఉంటారు. పిల్లలు ఈ ఇంటికి చాలాసార్లు వచ్చారండి. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళే కదా ఉంది ఇంట్లో ఆడుకోవడానికని, లేదంటే మేము వచ్చినప్పుడు కానీ చాలాసార్లు ఈ ఇంటికి వచ్చారు. కాకపోతే వాళ్ళు ఉంటున్నారు కదా అప్పుడు వాళ్ళంత ఎగ్జైట్ అవ్వలేదు. కానీ ఇప్పటి నుంచి మనం ఈ ఇంట్లో ఉంటున్నాము అని తెలిసినప్పటి నుంచి అవునా మనమే ఉంటున్నామా, మందైన హౌస్ అని చెప్పేసి అంతా తిరుగుతా ఎక్కడే ఉన్నాయో చూసుకుంటే చాలా ఎగ్జైట్ అయ్యారు. మమ్మల్ని ఇక్కడ వదిలిపెట్టేసి పిల్లలకి జాగ్రత్తగా ఉండమని చెప్పేసి మా ఆయన బయటకు వెళ్ళాడండి. చెప్పాను కదా కందిపప్పు బియ్యం ఇవన్నీ మర్చిపోయాను అని చెప్పేసి, కందిపప్పు లేవులేండి, బియ్యం మర్చిపోయాను అని చెప్పాను కదా. అంతేకాకుండా పూజకు కావాల్సిన కొన్ని సామాను కూడా తెచ్చుకోవాల్సింది ఉంది. అంటే తాంబూలం పెట్టడానికి అరటికాయలు కానీ తర్వాత పువ్వులు కానీ కొన్ని కావాల్సినవి ఉన్నాయి. అందుకని మా ఆయన మార్కెట్కి వెళ్ళి అవి తెస్తానని చెప్పేసి వెళ్ళాడు. నేను ఇంక ఇల్లు కొంచెం క్లీన్ చేసేసుకొని పసుపు నీళ్ళు చల్లేసి ఇంకా పసుపు కుంకుమ బొట్లు అయితే మేము తెచ్చిన దేవుడి ఫోటోలకి పెట్టేస్తున్నా. ఎక్కువ తీసుకురాలేదు, మూడే మూడు ఫోటోలు తీసుకొచ్చాను. ఆ 3 ఫోటోల్లో 2 ఫోటోలు ఆంజనేయ స్వామి ఉన్నాడు. మనం ఉండేది ఫస్ట్ ఫ్లోర్లో అండి, అందుకనే పక్కన బిల్డింగ్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా కనబడతాయి అనమాట. అయితే ఇక్కడికి రాకముందు నేనేమనుకున్నా అంటే ఇప్పుడు తెనాలి అంటే మనకి ఎక్కడ పల్లెటూరు వాతావరణం ఉండదు కదండి, అన్ని బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ ఇవే ఉంటాయి కాబట్టి గ్రీనరీ ఎక్కడా కనపడదేమో అని చెప్పేసి అనుకున్నాను. కానీ అస్సలు కాదండి. ఈ బిల్డింగ్ పక్కన బిల్డింగ్స్ ఏమీ లేవన్నమాట. మనకి చక్కగా గాలి తోలిద్ది. సాయంత్రం అయ్యింది అంటే చైర్స్ వేసుకొని ఆ ఎదురు వరండాలో కూర్చోవచ్చు అనమాట. చాలా హాయిగా ఉండిద్ది. ఇంకొక విషయం ఏంటంటే ఎదురు కూడా ఓపెన్ ప్లేస్ అనమాట. మొత్తం గ్రీనరీ అదంతా మనకు కనపడతానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. మనకు నచ్చిన వాతావరణమే ఉంది ఇక్కడ. తర్వాత పిల్లలు ఆకలేస్తుంది అంటున్నారండి, అందుకని దేవుడి కోసం కొన్ని అరటికాయలు తీసుకొని వచ్చాం కదా. నేను దేవుడికి పెట్టాల్సిన తాంబూలం వరకు పక్కన పెట్టేసి పిల్లలకి చెరొక రెండు ఇచ్చేసాను. ఫస్ట్ ఇది తినండి, కొంతసేపు ఆగి టిఫిన్ తీసుకొని వస్తాడులే డాడీ అని చెప్పేసి బనానా ఇచ్చాను. వాళ్ళు తింటా ఉన్నారు. మా ఆయన వెళ్ళి పూలు కూడా తీసుకొని వచ్చాడు. ఇంకా అలంకరణ కోసం అని చెప్పేసి అన్నీ చూసుకుంటున్నా అనమాట. ఫ్లవర్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, పొద్దున పొద్దున్నే కదా. అసలు ఫస్ట్ బయటే తీసేసుకున్నా అనమాట. మా ఆయన చేతిలో పూల సంచి తీసేసుకొని చూసుకున్నా, అసలు ఏమేం పూలు తీసుకొచ్చాడు, ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి చూసుకున్నా. చాలా ఫ్రెష్గా ఉన్నాయి చామంతి పూలు, తర్వాత గులాబీ పూలు ఒక 2-3 రకాల గులాబీ పూలు తీసుకొని వచ్చాడు. అన్నీ రెడ్ కలరే కానీ నాటు గులాబీ అని, ముద్ద గులాబీ అని ఉంటాయి కదా, అలా ఒక 2-3 రకాల గులాబీ పూలు, చామంతి పూలు తీసుకొని వచ్చాడు. బయట తులసమ్మకి పువ్వులు పెట్టేశానండి. అమ్మవారికి అలంకరణ అయిపోయిన తర్వాత లోపల దేవుళ్ళకి కూడా పెట్టేద్దాము పువ్వులు అని చెప్పేసి లోపలికి వచ్చాను. చూస్తున్నారు కదా, దేవుడి గది చాలా చిన్నగా ఉందండి. మనకేమో దేవుళ్ళ ఫోటోలు చాలా ఉంటాయి, అవన్నీ ఎలా పెట్టాలో అర్థం కావట్లేదు. మూడే మూడు ఫోటోలు పట్టినాయి ఆ చిన్న దేవుడి గదిలో. మరి ఏదో ఒకటి చెయ్యాలి. మరి ఉన్న ఫోటోలన్నీ పెట్టకపోయినా కనీసం ఇంకొక 2-3 ఫోటోలైనా మనం పెట్టుకోవడానికి అవకాశం ఉంటే బాగుంటుంది. అందుకని ఏదో ఒకటి చెయ్యాలి. మరి పూజ చేసుకోవడానికి ఆ దేవుడి గుడి చిన్నగా ఉన్నా కూడా మనం చక్కగా కూర్చొని చేసుకోవచ్చండి. అంతకుముందు ఇంట్లో మనం నుంచొని మన హైట్లో ఉండిద్ది కాబట్టి అది కూడా దేవుడి గుడి కాదండి, అది అల్మారా అనమాట. దాన్ని దేవుడి గుడిలాగా మనం పెట్టేసుకొని పూజ చేసుకున్నాం అంతేగాని అక్కడ దేవుడి గుడి కాదు. కానీ ఇక్కడ ఏంటంటే పూజ చేసుకోవడానికి సపరేట్గా గుడి అనేది ఉంది. మనం కూర్చోవడానికి, అంటే ఒకవేళ అక్కడ కూర్చోవడం కుదరకపోయినా కూడా హాల్లో మనకు చాలా ప్లేస్ ఎక్కువ ఉంటుంది. పండగలప్పుడు లేదంటే ఏదైనా వ్రతం చేసుకోవాలన్నా కూడా మనకి బాగుండిద్ది అనమాట. ప్లేస్ చాలా బాగుండింది. ఈ మాటల్లో పొంగల్ కూడా పొంగిపోయిందండి. అనుకున్న టైంకి చక్కగా పొంగల్ కూడా పొంగిచ్చేసేసాము. అంటే పాలు పొంగాయి అంటేనే ఇంకా మనకి అదే కౌంట్ చేసుకుంటాం అనమాట. పొంగలంతా అయిపోవాలి అని కాదు, ఆ టైంకి పాలు ఎప్పుడు పొంగితే అదే ఇంకా మంచిది అన్నట్టు. పంతులు గారు చెప్పిన టైంకి పాలు పొంగితే చాలండి, పొంగల్ మొత్తం అవ్వాలని అయితే ఏమీ లేదు, పొంగితే చాలు. అలా మనకి 8 తర్వాత ఎప్పుడైనా మీరు పొంగల్ పెట్టుకోవచ్చు అని చెప్పారు. 8, 10 అట్లా అయితే బాగుంది అన్నారు. అందుకని చెప్పేసి అదే టైంకి పాలు పొంగిచ్చేసాము. పాలు పొంగాయి కదా, అందులో నేను ముందుగానే రైస్ అను కందిపప్పు కడిగి పెట్టాను. ఆ బియ్యం కూడా వేసేసి బెల్లం నలగొట్టేసి, ఇంకా టైం వేస్ట్ ఎందుకండి, పొంగల్ ఎలాగో అది అవుతూ ఉంటుంది కదా అని చెప్పేసి నిత్య దీపారాధన చేసుకుందాము అని చెప్పేసి వచ్చేసాను ఇక్కడికి. ఫస్ట్ మనం దీపం ధూపం కదా వేస్తాము, అవి రెండు అయిపోతే మనకు ఎలాగో ఒక 5 మినిట్స్లో నైవేద్యం కూడా కంప్లీట్ అయిపోద్ది కాబట్టి ఈ పనులన్నీ చేసుకొని ఉంటే టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది కదా అని చెప్పేసి నిత్య పూజ అయితే స్టార్ట్ చేసేసాను. లాస్ట్ టైం తమ్ముడు పెళ్లిలో నేను ఈ చీర కట్టుకున్నానండి. ఈ చీర కట్టుకున్నప్పుడు నాకు కామెంట్స్ వచ్చినాయి, శారీ బాగుంది, ఎంత అయింది అని చెప్పేసి. నాకు అస్సలు తెలియదండి. నేను కొనుక్కునే చీరల కంటే కూడా నా దగ్గర వాళ్ళు వీళ్ళు పెట్టిన చీరలే ఎక్కువ ఉంటాయి. చీరలకి నేను ఎక్కువ డబ్బులు పెట్టనండి. ఎందుకనంటే మనకి ఏవో ఒకటి వస్తానే ఉంటాయి కదా, వాళ్ళు పెట్టుకోవాలి చీరలు, వీళ్ళు పెట్టుకోవాలి చీరలు అని చెప్పేసి చీరలు పెట్టుకుంటూ ఉంటాం. వాళ్ళు మనకు పెడుతూ ఉంటారు, మనం వాళ్ళకి పెడుతూ ఉంటాం. కాబట్టి అలా వచ్చిన చీరలే నా దగ్గర చాలా ఉంటాయి. ఇప్పుడు నేను కట్టుకున్న చీర ఏంటంటే మా చిన్నత్త, నాకు ఇద్దరు అత్తలు కదా, చిన్నత్త పెట్టిన చీర అనమాట అది. అందుకని దీని కాస్ట్ గురించి నాకు తెలియదండి. వేరే వాళ్ళు మనకి చీరలు పెట్టినప్పుడు దీని కాస్ట్ ఎంత పడింది అని మనం అడగలేం కదా, అందుకని కాస్ట్ గురించి నాకు తెలీదు. నేనైతే ఒక 500 అలా ఉంటుందేమో అని అనుకుంటున్నాను. మరి ఇది నా గెస్సింగే కానీ కరెక్ట్గా ప్రైస్ ఎంతో నాకు తెలీదు. నేను పూజ చేసే లోపల నైవేద్యం కూడా కంప్లీట్ అయిపోయిందండి. పూజ చేసుకుంటూనే నేను మధ్యలో తులసమ్మ దగ్గరికి వెళ్ళడానికి లేస్తూ ఉంటాను కదా, అప్పుడు లేచినప్పుడు పొంగల్ అయ్యిందా లేదా, ఎంతవరకు వచ్చింది అనేది చూసుకుంటూ ఉన్నానన్నమాట. నాకు చక్కగా పూజ కంప్లీట్ అయిపోయింది. అదే టైంకి నైవేద్యం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా నైవేద్యం కూడా వడ్డిచ్చేసి కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చి పూజనైతే ముగించేసేయడమే. ఆయన బయటకు వెళ్ళాడండి, వర్క్ ఉంది అని చెప్పేసి. చిద్వీనే పాపం నాకు పొద్దుటి నుంచి వీడియోస్ అవి తీయడానికి చాలా హెల్ప్ చేస్తున్నాడు మా ఆయన బయటకు వెళ్ళినప్పటి నుంచి. అందుకనే వాడు వీడియోస్లో కనపడట్లేదనమాట. చైత్ర అయితే బుట్టబొమ్మలు అటు ఇటు తిరుగుతుంది, నేనున్నాను, నేను ఎలాగో ఉంటాను కాబట్టి వీడియోస్లో. చిద్వి ఎందుకు కనిపించలేదంటే వీడియోస్ వాడే తీస్తున్నాడు, అందుకనే వాడు కనిపించట్లా. నేను వచ్చేటప్పుడు నైవేద్యం పెట్టడానికి ప్లేట్స్ అయితే ఏమీ తీసుకొని రాలేదండి, అన్నీ మూట కట్టేశాను. అందుకని చెప్పేసి తమలపాకులో నైవేద్యం వడ్డించాను. ఈ లోపల మా ఆయన వచ్చేసాడు. ఒక కొబ్బరికాయ ఎవరు కొట్టినా పర్లేదండి, నేను కానీ ఆయన కానీ ఇద్దరిలో ఎవరో ఒక్కరు కొడితే సరిపోద్ది. అందుకనే కొబ్బరికాయ ఎప్పుడూ కూడా ఇంకా మా ఆయన పెద్ద ఆయన కదా అని చెప్పేసి, ఇంటి యజమాని కదా అని చెప్పేసి మా ఆయన చేత కొబ్బరికాయ కొట్టిస్తాను. మా ఆయన ఇది వినాల, అబ్బో పర్లేదే నన్ను కూడా పెద్ద ఆయన చేసేసిందని హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత మా ఆయన కూడా దండం పెట్టేసుకున్నాడు. గట్టిగా మొక్కుకున్నట్టున్నాడు, మరి ఏం మొక్కుకున్నాడో ఏమో నాకు తెలియదు. కొంచెం ఎక్కువసేపే దండం పెట్టుకున్నాడు. అడగాలి తర్వాత ఏం మొక్కుకున్నావు అని. కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత హారతి కూడా ఇచ్చేసానండి. కొన్ని తెలిసి తెలియక కొంచెం హడావిడిగా కొంచెం టెన్షన్గా ఇంట్లో పాలు పొంగిచ్చే కార్యక్రమం అయితే ఫినిష్ అయిపోయింది, చేసేసాము. దగ్గర దగ్గర 2 నెలల నుంచి మనం చూస్తూ ఉన్నాం అనమాట, మంచి హౌస్ ఎక్కడైనా దొరికితే బాగుండు, దొరికితే బాగుండు అని చెప్పేసి ఇండిపెండెంట్ హౌస్ కోసం చూసాము. కానీ అది వర్కౌట్ అవ్వలేదు. ఈ ఇల్లు బాగుంది అని అనుకున్నాము. మాకు అనుకున్నట్టుగానే ఈ ఇల్లు కూడా వేరే వాళ్ళకి కన్ఫర్మ్ అయిపోయిందండి. నిజం చెప్పాలి అంటే వాళ్ళు ఆ టైంకి రాకపోవడం వల్ల మనకి రాసి పెట్టుండి మన చేతుల్లోకి ఈ హౌస్ వచ్చింది. మనకే అని రాసి పెట్టుందనుకోండి, కొంచెం లేటుగానో ఎర్లీగానో ఎలాగోలా మన చేతుల్లోకి వచ్చేసిద్ది. అలా దొరికిందే ఈ ఇల్లు అనమాట. చాలా హ్యాపీగా ఉండింది. పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పటికే చాలా లేట్ అయిపోయింది, మాకు ఎలుకలు పరిగెడుతున్నాయి అనమాట పొట్టలో. అందుకని చెప్పేసి పిల్లలు తినేశారండి. వాళ్ళు ఇప్పటి వరకు అస్సలు ఉండలేరు, వాళ్ళు తినేశారు. వాళ్ళు తిన్న తర్వాత ఇంకా మేము కూడా టిఫిన్ చేస్తున్నాం. నేను ఇడ్లీ తింటున్నా, మా ఆయన దోశలు అవి తెచ్చేసుకొని ఇంకా పిల్లలు తిన్న తర్వాత మిగిలిన వాళ్ళు వదిలిపెట్టేస్తారనమాట. తింటారులే అని చెప్పేసి ఇస్తామా, కానీ కొంచెం కొంచెం తినేసి వదిలేస్తారు. వాళ్ళు మిగిల్చినవి అన్నీ కూడా ఇంకెలాగోలా సేల్ చేసేసాము. టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ పాతింటికి అయితే బయలుదేరామండి. ఈ ఇంట్లో పాలు పొంగించగానే ఇది కొత్త ఇల్లు అయిపోయింది, అది పాత ఇల్లు అయిపోయింది. మరి మీకు అర్థం అవ్వాలి కదా ఎక్కడికి వెళ్తున్నాము అని, అందుకనే కొత్త ఇల్లు పాత ఇల్లు అని చెప్పేసి అంటున్నా. అక్కడ ప్యాక్ చేసిన సామానాన్ని ఇక్కడికి తెచ్చుకోవడానికి వెళ్తున్నాము. ఇవాళకి ఇంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఏమైనా మిస్టేక్స్ ఉంటే, ఏమైనా రెక్టిఫై చేసుకోవాల్సినవి ఉంటే వీడియోస్లో చెప్పండి, నేను తప్పకుండా ఫాలో అవుతాను. ఇంకా వీడియోస్ ఎలా ఉంటున్నాయి అనేది కామెంట్ చేయండి. ఇవాళకి ఇంతే అండి, మళ్ళీ కలుస్తా. బాయ్.